JLTV seven news స్వాగతం. Secunderabad కంటోన్మెంట్ పరిధిలో నిర్మించబడుతున్న ఎలివేటెడ్ కారిడార్లో భాగంగా బోయిన్పల్లిలో పలు కట్టడాలు కనుమరుగవుతున్నాయి. బోయిన్పల్లి ప్లేగ్రౌండ్ స్థలం కంటోన్మెంట్ స్పోర్ట్స్ అసోసియేషన్ స్వంత నిధులతో రెజ్లింగ్, జిమ్, క్రీడాకారుల రూమ్ పంప్ హౌస్ పక్కన ఉన్న ఎస్సీ ఎస్టీ కమ్యూనిటీ హాల్ నిర్మించడం జరిగిందని కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షులు సీనియర్ కాంగ్రెస్ నేత జంపన ప్రతాప్ తెలిపారు. అయితే మంగళవారం నాడు హెచ్ఎండిఏ ఆధ్వర్యంలో నిర్మిస్తున్న బోయిన్పల్లి పంప్ హౌస్ నిర్మాణం పనులను జంపన ప్రతాప్తో పాటు స్థానికులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా ప్రతాప్ మీడియా ప్రతినిధులతో మాట్లాడారు. ఎలివేటెడ్ కారిడార్ నిర్మాణంలో భాగంగా బోయిన్పల్లి పరిధిలో ఆయా కట్టడాలు కనుమరుగవుతున్నాయని వివరించారు. దీని విషయంలో కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ప్రత్యేక చర్యలు తీసుకొని ప్రభుత్వం నిర్మించేలా కృషి చేయాలని జంపన ప్రతాప్ తెలిపారు. కనుమరుగవుతున్న ఆయా భవనాల విషయంలో జిల్లా కలెక్టర్, Secunderabad ఆర్డీఓ, స్థానిక ఎంఆర్ఓ, హెచ్ఎండిఏ అధికారులకు వినతి పత్రం అందజేశామని ఆయన పేర్కొన్నారు. అలాగే ఈ విషయంలో కూడా ఎమ్మెల్యే శ్రీ గణేష్ దృష్టికి కూడా తెచ్చామని అన్నారు. ఈ సందర్భంగా జంపన ప్రతాప్తో పాటు wrestling coach Saibaba Yadav, play ground walkers association ప్రతినిధులు యాదగిరి, బండి శ్రీనివాస్, కరణ్ సింగ్, సురేష్, రాజు, ముందు విజయ్ తదితరులు పాల్గొన్నారు.
హెచ్ఎండిఏ వాళ్ళు
అన్న ఒక్క నిమిషం, ఇద్దరు వీడియో తీసుకో. రైట్.
ఈ national highway forty four road widening కార్యక్రమంలో ఈ ప్యాలెస్ నుంచి ఇక్కడ ఓల్డ్ ఎంపీ వరకు చేస్తున్నారు. అందులో వచ్చిన అడ్డం వచ్చిన గవర్నమెంట్ పంపజులు కానీ మిలిటరీ క్వార్టర్స్ కానీ అన్ని కట్టిస్తున్నారు. అందరు thanks. అలాగనే ఇక్కడ ఈ బోయిన్పల్లి వచ్చే వరకు బోయిన్పల్లిలో కంటోన్మెంట్ ప్లే గ్రౌండ్ ఉంది. ల్యాండ్ డియో వాళ్ళది, స్ట్రక్చర్ అంతా మా కంటోన్మెంట్ స్పోర్ట్స్ అసోసియేషన్ కట్టించిండ్రు. అది కూడా అలా అక్కడ ఉన్నాయి. జిమ్ రూమ్ ఉంది, కుస్తీ ఉన్న రూమ్ ఉన్నాయి, రెజ్లింగ్ ఉంది, అవన్నీ ఉన్నాయి. ఆ రూమ్స్ కట్టియాలి. అలాగనే ఈ పంపస్ పక్కన ఒక కమిటీ హాల్ ఉంది. ఇదంతా బీద వాళ్ళు, ఎస్సీలు అందరూ. ఆ కమిటీ హాల్ పోతుంది చెప్పి ఆ కమిటీ హాల్ కట్టియాలి. పక్కనే జాగున్నది, అది కట్టించి దానికి ఎమ్మెల్యే దృష్టి ఎమ్మెల్యే దృష్టి పెట్టి ఇవన్నీ చేపించాలని చెప్తా ఉన్నాను. డిఓ సిఓకి లెటర్ ఇచ్చినాము, కలెక్టర్ కూడా ఇచ్చినాము. ఎమ్మెల్యే గారు వచ్చి మాట్లాడుతాడు, మాట్లాడి ఇవన్నీ కట్టిస్తే బాగుంటుంది. ఈరోజు వంద మంది పిల్లలు అక్కడ ఆడుకుంటున్నారు. అది మీరు డిమాండ్ చేసిపోతే మళ్ళీ అంత ఎక్కడ పోవాలి అని చెడు అలవాట్లు బంద్ చేసి మంచి పనులు అంతా రోజు పొద్దున ఆడుకుంటారు పిల్లలంతా. అది మీరు తొందరగా మీరు దృష్టి పెట్టి కట్టిస్తే బాగుంటుంది. ఎట్లయితే ఈ పంప్ హౌస్లను కట్టిస్తుంటారో, అక్కడ మిలిటరీ క్వార్టర్స్ కట్టిస్తుంటారో అది మీరు కట్టియాలి. అది మా ప్రజలది, ప్రజలు అంతా స్పోర్ట్స్ మ్యాన్లు కానీ ఇంకా నేతాజీ నగర్ ఎస్సీ వాళ్ళంతా అడుగుతున్నారు ఎమ్మెల్యే గారు కట్టించే బాధ్యత ఎమ్మెల్యే గారు.